హలో హాయ్ గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel సుధా గీతాంజలి. ఈరోజు మళ్ళీ ఒక మంచి పాటతో మీ ముందుకు వచ్చేసానండి. నేను పాడబోయే పాట తాత మనవడు చిత్రం నుంచి ఎల్ఆర్ ఈశ్వరి గారు బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట అండి, వినండి. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. పెంచేదెట్లా గంపెడు మంద, పెంచలేక మన పని గోవిందా. పెంచేదెట్లా గంపెడు మంద, పెట్టలేక మన పని గోవింద. కలిగిన చాలును ఒకరు ఇద్దరు కాకుంటే ఇంకొక్కరు, కాకుంటే ఇంకొక్కరు. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. కాదు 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 ఒకరు ఇద్దరు ముగ్గురు కనవలసిందే ఎందరినైనా. బుద్ధుడు జవహరు గాంధీజీ కాకూడదా ఇంకెవరైనా అవుతారవుతారవుతారు. బొచ్చలిచ్చి బజారుకు తరిమితే అవుతారవుతారవుతారు. బిచ్చగాళ్ల సంఘానికి నాయకులు అవుతారవుతారవుతారు. తిండికి గుడ్డకు కరువై కడుపు మండి విషం తిని చస్తారు. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. ఎగిరే పక్షికి ఎవరాధారం, పెరిగే మొక్కకు ఎవడిచ్చును సారం. ఎగిరే పక్షికి ఎవరాధారం, పెరిగే మొక్కకు ఎవడిచ్చును సారం. దారి చూపునందరికీ వాడే, దారి చూపునందరికీ వాడే నారు పోసిన వాడు నీరియకపోడు. ఎవరికి వారే ఇట్లనుకుంటే ఏమైపోవును మన దేశం? ఎప్పుడు తీరును దారిద్ర్యం, ఇంకెప్పుడు కలుగును సౌభాగ్యం? కనాలందుకే మిత సంతానం కావాలిదే అందరికీ ఆదర్శం. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. అయ్యా అయ్యా ఎందుకు గొయ్యా, నాకొక పీడర మీ తాతయ్య చావ కొట్టి పాతేయడానికే ఈ గొయ్య. బాబూ బాబూ నీకెందుకురా ఆ గొయ్య, నీ అయ్యకు చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి గదయ్యా. తాతకు వారసుడు మనవడేగా, ఎప్పటికైనా తాత మనవడు ఒకటేగా ఒకటేగా. పెద్దలను సరిదిద్దే వాళ్ళు ఇలాంటి ఒకరిద్దరు చాలు, కనిపించిన వాళ్ళు తరిస్తారు, దేశానికే పేరు తెస్తారు, వారే పేరు తెస్తారు. సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది, వీడికి పేరేది పుట్టేవాడికి చోటేది. అదండి ఇవాళ నా పాట. నా పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.